ఏం చేస్తున్నా అక్కడ? అట్ట చూడాలనా? ఇప్పుడు దాకా పైకి ఎక్కి చూసావుగా, చాలా. లేగు అట్లే. రాక్సీ అట్లే. గో బాబు, అడ్లేగిస్తావా కొంచెం? లే, అడ్డం లేగు. అడుండి చూడు. లోపలికి వెళ్దాంపా. ఏయ్ దా లోపలికి వెళ్దాం దా.
ఏయ్.
నువ్వు నన్ను ఇందాక అరిచావు. నేను ఎందుకు ఇప్పుడు నీకు పిలవాలా? నేను ఎందుకు రావాలా పిలిస్తే? నేను రాను. నాకేం అవసరం లేదయ్యా నువ్వు. ఆ అన్నా లేదు, ఊ అన్నా లేదు. నేను పాపం చలి పడుతుందిలే అని బంతేసా, పడుకుంటావని. అది తీస్తుంటే అబ్బా అది తీస్తున్నానని నువ్వు నన్ను అరుస్తావా? పలక్కపోతేనే ఇట్టగా, లేకపోతేనే అరుస్తావా? అలుగు.
ఇందాక ఎందుకు అలిగా మరి నేను వచ్చినప్పుడు బయట? ఏంది ఇందాక నన్ను ఎందుకు అరిచా? చలి పుడుతుందని లే వంతిస్తే రాత్రి అది తీస్తుంటే ఎందుకు అరిచా నన్ను? ఇప్పుడు కూడా అరుస్తున్నావుగా. ఏంది? నన్ను నువ్వు అరిచావుగా, పో. రైట్ రా రే.